పేదప్రజల సంక్షేమంలో కానీ...ఎన్నికల హామీలను అమలు పరచే అంశంలో కానీ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా ప్రతినిధుల సమావేశంలో మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడారు. డైవర్షన్ పాలిటిక్స్, కక్ష సాధింపు చర్యలు తప్పితే ప్రజా సంక్షేమంపై పాలకుల దృష్టి లేదని ధ్వజమెత్తారు. మంత్రి మండలి సమావేశంలో కూడా ఎన్నికల హామీలపై స్పష్టత లేకుండా నిర్ణయాలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన పాలకుల నిజస్వరూపానికి ఇది నిదర్శనమని అన్నారు. నెలలు గడుస్తున్నా తల్లికి వందనం లేదన్నారు. ఉచిత బస్సు ఊసే లేదన్నారు. రైతుల సంక్షేమాన్ని పట్టించుకునేవారే లేదన్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని పాలనలోకి వచ్చి భారం ప్రజలపై మోపారని అన్నారు. అపార అనుభవం ఉంది, సంపద సృష్టిస్తాను అని ఎన్నికల ముందు విస్తృత ప్రచారం నిర్వహించి అధికారంలోకి వచ్చాక ఆర్థిక పరిస్థితి చూస్తే భయమేస్తోందని అనడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. అబద్ధాన్ని గెలిపించి ప్రజలు నిజంగానే ఓడిపోయారని మంత్రి వేణుగోపాలకృష్ణ విచారం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి అప్పులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని దివాలా తీయిస్తున్నారని విమర్శించిన వారు ఇప్పుడు అప్పులు చేయడం ఏమిటని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి అప్పులు సంక్షేమ పథకం రూపంలో తిరిగి ప్రజలకే వెళ్లాయని అన్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అప్పులు ప్రజలకు వెళ్లడం లేదని విశ్లేషించారు.
ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమిగా కొన్ని వాగ్దానాలు చేశారు. అందులో భారతీయ జనతా పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ వారు మేనిఫెస్టో సందర్భంలో ముగ్గురు వేదిక మీద ఉన్న ఇద్దరు మాత్రం జనసేన నాయకుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి కొన్ని వాగ్దానాలు చేశారు. మేము అధికారంలోకి వస్తే సూపర్ 6 అమలు చేస్తామని, మేము అధికారంలోకి వస్తే సూపర్ 6 అమలు చేస్తామని చెప్పారు. 6 మాసాలైంది, సూపర్ 6 మాట ఎక్కడా కూడా కానరావడం లేదు. అంటే ఇది మోసం కదా? మీ మాటలు విని ప్రజలు ఓట్లు వేస్తే అధికారం చేపట్టిన మీరు ప్రజలు అతి ఘోరంగా మోసగించారంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏముంది? అధికారంలో రాకముందు నాకు అనుభవం ఉందన్నారు. మీ అనుభవం ఈ రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడుతుందని నమ్మారు ప్రజలు. అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా భయమేస్తుంది అన్నారు.
నాకు అనుభవం ఉందనే మాట నమ్మినటువంటి ప్రజలు భయం అనేటువంటి మాట విన్న తర్వాత విస్తుపోయారు. మీరు ఎన్నికల హామీలు ఇచ్చే సమయంలో ఈ రాష్ట్రంలో ఆదాయం ఎంత, అప్పులు ఎంత మీ అనుభవానికి తెలియలేదా, అందలేదా? ఆ రోజు మీరు చేసిన ప్రచారం ఏమిటి? మీరు చేసినటువంటి ప్రచారంలో నాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ప్రభుత్వ సహాయం మీద ఆధారపడి వారి జీవితాల్ని మార్చుకోవాలని అనుకుంటున్నారో వారి కోసం నవరత్నాలు అనేటువంటి స్కీమ్స్ని ఒక క్యాలెండర్ మాదిరిగా, సంక్షేమం ఒక క్యాలెండర్ మాదిరిగా అందించాడు దేశానికి ఆదర్శంగా. అందులో ఏ వర్గాలు ఏ స్థాయి నుండి వారి జీవితాలు వెలుగులు నిండాలని ప్రయత్నిస్తారో వారికి అందాల్సినటువంటి సహాయం అందించడంలో ఆయన చేసినటువంటి కృషి, దాని మీద మీరు అసత్య ప్రచారాలు చేశారు. ఒక అబద్ధం కదా. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేస్తుంటే ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీస్తుంది, శ్రీలంకగా మారిపోయింది, సొమాలియా అయిపోయింది, పదే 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 ప్రచారం చేశారు. అంటే నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పు చేస్తే తప్పన్నా, నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పులు చేస్తే తప్పులన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ 6 మాసాల కాలంలో 1,19,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ఒప్పులు ఎలా అవుతాయో చెప్పాల్సినటువంటి బాధ్యత. ఆనాడు తప్పన్నటువంటి అప్పు తప్పన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేస్తున్న అప్పుల మీద ప్రజలకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.